బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
కార్మికులకు వాళ్ళ కుటుంబ సభ్యులకు చాలా క్వాలిటీ ట్రీట్మెంట్ అందించాలనే ముఖ్యమైన ఉద్దేశంతో కాకినాడలో ఏర్పాటైన ఈఎస్ఐ హాస్పిటల్ మీరు చూస్తున్నారుగా, సెంట్రల్ ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్ట్ నిజానికి రాజమండ్రిలో ప్రపోజల్ ఉంది. అంటే రాజమండ్రిలో ఏర్పాటు కావాల్సినటువంటి ఈ ఈఎస్ఐ హాస్పిటల్ని ఎమ్మెల్యే, ఎంపీ ఈ ఇద్దరి కృషి కోసం ఇక్కడ మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఈ ప్రాంత ప్రజల కోసం, ఈ ప్రాంతానికి చెందినటువంటి కార్మికులు వారి కుటుంబాలను వారి శ్రేయస్సు కూడా దృష్టిలో పెట్టుకుని కాకినాడలో ఈఎస్ఐ హాస్పిటల్ ఏర్పాటు చేయాలి అని ఎంతో అవిరళంగా పోరాటం చేయడం వల్ల ఈరోజు కాకినాడలో ఈ సెంట్రల్ హాస్పిటల్, ఈఎస్ఐ హాస్పిటల్ని మనం చూడగలుగుతున్నాం. ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో నూట నలభై కోట్ల నిధులతో ఏర్పాటైనటువంటి ఈ హాస్పిటల్ మనం చూడొచ్చు. ఫుల్ ఎక్విప్మెంట్ కంప్లీట్గా కూడా కార్మికులకి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా మెరుగైన ఆరోగ్య సేవలు అందించే సదుద్దేశంతో ఏర్పాటైంది. ఇక్కడ Kakinada smart city M L A Dwarampudi Chandrasekhar Reddy గారు కావచ్చు, ఎంపీ గీతా గారు, వీళ్ళిద్దరి కృషి చాలా అవిరళంగా ఉంది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా మా ప్రాంతం విషయంలో ఒక కమిట్మెంట్తో ముందుకు వెళ్తే సెంట్రల్ని కూడా కదిలించి కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్ట్స్ని కూడా మన ప్రాంతానికి రప్పించుకోవచ్చు అని ప్రూవ్ చేసిన ప్రాజెక్టే ఈ E S I hospital. Kakinada smart city thirteenth డివిజన్లో ప్రస్తుత ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఏర్పాటైనటువంటి క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ ఇది. నలభై ఎనిమిది లక్షల రూపాయలు నిధులు వెచ్చించి ఏర్పాటు చేసిన ఈ కమ్యూనిటీ హాల్ని నవంబర్ ఇరవైన రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ప్రారంభించారు. మనం చెప్పుకోవచ్చు ఇప్పటి వరకు కాకినాడ స్మార్ట్ సిటీలో ప్రస్తుత ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న కోట్లాది రూపాయల అభివృద్ధి పనుల్లో భాగంగా అన్ని వర్గాల ప్రజల సమస్యలు తెలుసుకోవడమే కాదు, ఇంటెన్షన్ ఏదైతే ఉంటుందో, వాళ్ళ ప్రపోజల్స్ ఏవైతే ఉంటాయో, రిక్వెస్ట్లు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా క్రైటీరియాగా తీసుకొని సో యుద్ధ ప్రాతిపదికన చాలా డెవలప్మెంట్స్ అయితే చేయడం జరిగింది. సో అందులో భాగమే ఈ క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ కూడా. ఎస్, ప్రెసెంట్ మనం కాకినాడ సిటీలో రేచర్లపేటలో ఉన్న ఇండోర్ జిమ్ లో ఉన్నాం. జిమ్ చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ప్రతి ఒక్కరు ఉరుకులు పరుగుల మీద ఉంటుంది మన లైఫ్ అంతా కూడా స్ట్రెస్ గా. సో అలా కాకుండా ఈ మధ్య ఎమ్మెల్యేస్ కూడా స్థానికంగా వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలు ఆరోగ్యంగా ఉండాలనే కాన్సెప్ట్ ని తీసుకుంటున్నారు. సో ఈ నేపథ్యంలోనే Kakinada smart city M L A Dwarampudi Chandrasekhar Reddy గారు కూడా ఈ ప్రాంత ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఏర్పాటు చేసింది ఈ ఇండోర్ జిమ్ అన్నమాట. కేవలం ఇందులో ఎక్విప్మెంట్ మీరు చూస్తున్నారు, ఫుల్ హై టెక్నాలజీతో లేటెస్ట్ ఎక్విప్మెంట్ కోసమే నలభై మూడు లక్షల రూపాయలు ఖర్చు చేశారు ఈ ఎమ్మెల్యే గారు. సో చూసారు కదా రేచర్లపేటలో ఉన్న ఈ ఇండోర్ జిమ్ ని. సో ఖచ్చితంగా అందరూ యూత్ ఏంటి, పిల్లలు అందరూ వాళ్ళ డైలీ లైఫ్ లో కాసేపు ఇక్కడ స్పెండ్ చేసి జిమ్ ని వాడుకుంటున్నారనమాట. తద్వారా మంచి ఆరోగ్యం కూడా పొందుతున్నారని చెప్పొచ్చు. కాకినాడ స్మార్ట్ సిటీలో రోడ్ల విస్తరణ పనులు చాలా శరవేగంగా జరుగుతున్నాయి. అలాగే డ్రైనేజ్ సిస్టమ్ ఇది కూడా చాలా చేంజెస్ కనిపిస్తున్నాయి. సో మనం చూడొచ్చు, ప్రతి ఒక్కరికి ఏ కాన్స్టిట్యున్సీ తీసుకున్నా ప్రజలు కనీస వసతుల్లో ముఖ్యంగా కోరుకునేది రోడ్లు, అలాగే డ్రైనేజ్ సిస్టమ్. దీంట్లో సూపర్ సక్సెస్ అయ్యారు ప్రస్తుత Kakinada smart city M L A Dwarampudi Chandrasekhar Reddy గారు. ఖచ్చితంగా తన నియోజకవర్గ ప్రజల అభివృద్ధి పనుల్లో భాగంగా, తన నియోజకవర్గ ప్రజలు ఆకాంక్షిస్తున్న అభివృద్ధిలో భాగంగా రోడ్ల విస్తరణ అయితే మనం చూడొచ్చు. ప్రజెంట్ మనం గుడారిగుంట దగ్గర ఉన్నాం. ఈ స్మార్ట్ సిటీ కాకినాడలో అయితే గనక చాలా డివిజన్స్ లో రోడ్ల అభివృద్ధి పనులు, రోడ్ల విస్తరణ పనులు అయితే చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి. కేవలం రోడ్లకు సంబంధించి నలభై ఐదు కోట్ల రూపాయలు నిధులు వెచ్చించారు. అలాగే డ్రైనేజ్ సిస్టమ్ ని ఇంకా డెవలప్ చేయడం కోసం కూడా నలభై రెండు కోట్ల రూపాయలు. అంటే కేవలం రోడ్ల విస్తరణ అభివృద్ధి పనులు కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కి సంబంధించి కాకినాడ స్మార్ట్ సిటీలో ఎనభై ఏడు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులైతే చేపట్టారు ప్రస్తుత ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు. మనకు తెలుసు బాగా, మన ప్రయాణం సాఫీగా ఉండాలి, సౌకర్యవంతంగా ఉండాలంటే ఖచ్చితంగా రోడ్లు బాగుండాలి. కాబట్టి స్మార్ట్ సిటీ అనేటప్పటికీ చాలా క్లీన్ సిటీగా ఉండాలి. డ్రైనేజ్ సిస్టమ్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఇప్పటికీ చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏం చేపట్టారు ఈ ఎమ్మెల్యే అని చూపించే అభివృద్ధి పనుల్లో భాగంగా రోడ్లు విస్తరణ పనులు కావచ్చు, డ్రైనేజ్ పనులు కావచ్చు, ఇదంతా కూడా సూపర్ డెవలప్మెంట్ అవుతుందని చూడొచ్చు. సో ప్రజెంట్ అయితే మనం ఒక డివిజన్లో అభివృద్ధి చెందుతున్న, విస్తరిస్తున్నటువంటి రోడ్లు చూస్తున్నాం. ముఖ్యంగా రోడ్లు విస్తరణ పనులు అనేటప్పటికీ ఈ ప్రపోజల్ వస్తేనే చాలా టాస్క్లు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే రోడ్డుకి ఆనుకొని ఉన్న చిరు వ్యాపారుల నుంచి అభ్య అభ్యంతరాలు వస్తూ ఉంటాయి. అలాగే ఆ ప్రజల నుంచి కూడా కొన్ని చోట్ల రోడ్లు విస్తరిస్తే బాగుపడేది మన నియోజకవర్గమే, మన ప్రాంతమే అని తెలిసినప్పటికీ కూడా వాళ్ళు కొంత నష్టపోతారు కాబట్టి ఇలాంటి అభ్యంతరాలు కూడా వ్యక్తం చేసే పరిస్థితి ఉంటుంది. అలాంటిది ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉంటారో ఇలాంటి అభివృద్ధి పనుల్లో భాగంగా వాళ్ళందరినీ కూడా సముదాయించి, వాళ్ళందరితో చర్చించి ఇది మన ప్రాంత అభివృద్ధి కోసం అని ఒప్పించి పనులు శరవేగంగా చేపట్టడం అంటే గనక ఖచ్చితంగా పెద్ద టాస్క్. ఈ విషయంలో సూపర్ సక్సెస్ అవుతున్నారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు.
Kakinada smart city M L A Dwarampudi Chandrasekhar Reddy గారి సహకారంతో రెండు కోట్ల రూపాయలు నిధులు వెచ్చించడంతో నిర్మితమవుతున్నటువంటి మసీదు మీరు చూస్తున్నారు. కాకినాడ సిటీ సెంటర్ భానుగుడి జంక్షన్ మసీద్ సెంటర్లో నిర్మితమవుతున్నటువంటి మసీద్ ఇది. చాలా స్పేసియస్గా చాలా అందంగా మసీదు నిర్మాణం జరుగుతోంది. అలాగే మీరు చూడొచ్చు ఆహ్లాదకరమైన వాతావరణం కూడా. ఇప్పటికే ఎమ్మెల్యే ద్వారంపూడి గారు మూడు ఆలయాలు నిర్మా నిర్మాణం చేపట్టడం కావచ్చు, మసీదు కావచ్చు, క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ కావచ్చు, ఇలా అన్ని వర్గాల ప్రజల మనోభావాలకు అనుగుణంగా వారు ఏదైతే డిమాండ్ చేస్తారో, వాళ్ళు ఏదైతే రిక్వెస్ట్ చేస్తున్నారో దాన్ని పరిగణలోనికి తీసుకొని ఖచ్చితంగా ఇక్కడ ఆధ్యాత్మికంగా కూడా కాకినాడ స్మార్ట్ సిటీ వెల్లివిరియాలి అని చెప్పేసి అటు హిందువులకు సంబంధించిన ఆలయ నిర్మాణాలు, ఇటు ముస్లింలకు సంబంధించిన మసీదు కావచ్చు, అలాగే క్రిస్టియన్స్కి సంబంధించిన కమ్యూనిటీ హాల్ నిర్మాణం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క జోనర్కి కూడా తగిన ప్రాధాన్యతనిస్తూ చేపడుతున్నటువంటి నిర్మాణాలు, అభివృద్ధి కార్యక్రమాలని చెప్పొచ్చు. ప్రజెంట్ మనం కాకినాడలోని శ్రీ ముత్తా గోపాలకృష్ణ వారధి ముత్తా ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాం. మీకు తెలుసు, ఇది ఈ ప్రాంత వాసుల డ్రీమ్ ప్రాజెక్ట్. ఎందుకంటే ఈ ఫ్లైఓవర్ రాకముందు ఇక్కడ పరిస్థితులు వేరు. ఇక్కడ నుంచి ఈ రూట్ కనెక్టివిటీ కావాలంటే అచ్యుతాపురం గేట్ నుంచి చాలా ఇబ్బందులు పడుతూ వెళ్లాల్సిన పరిస్థితి. అక్కడ గేట్ క్లోజ్ అయ్యేది, చాలా టైం పట్టేది ఈ కనెక్టివిటీ లేక. కాబట్టి ఇక్కడున్న ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి అందరూ వినతులు సమర్పించారు. ఖచ్చితంగా ఇక్కడ ఒక ఫ్లైఓవర్ వేయించండి ఎమ్మెల్యే గారు అని చెప్పగానే సాధ్యాసాధ్యాలు ఇమీడియట్ గా పరిగణలోనికి తీసుకొని అరవై ఐదు కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసినటువంటి ముత్తా ఫ్లైఓవర్ ఇది. సో ఇప్పుడు చాలా ఈజీగా ఉంది ప్రతి ఒక్కరికి రోడ్ కనెక్టివిటీ చాలా ఈజీగా వెహికల్స్ అన్ని వెళ్ళగలుగుతున్నాయి. టైం సేవ్ అయింది చాలా. ఇంకా ఎందుకంటే ఎమర్జెన్సీస్ మీద వెళ్ళే వాళ్ళు కూడా గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఉన్న అనుకూల వాతావరణం ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఎమ్మెల్యేకి thanks చెప్పడమే కాదు, చాలా సౌకర్యవంతంగా ఏర్పాటు చేసినటువంటి ఈ ముత్తా ఫ్లైఓవర్ వల్ల కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారని చెప్తున్నారు ఈ ప్రాంత ప్రజలు. గతంలో అయితే ఈ ఫ్లైఓవర్ కావాలి అని చెప్పి ఆ గతంలో అంటే మనం చూసాం చాలా ప్రభుత్వాలకి వినతులు పెడుతూనే ఉన్నారు ఈ ప్రాంత ప్రజలు. ఎందుకంటే ఆ చుట్టూ తిరిగి రాలేకపోతున్నాం, ఇబ్బంది పడుతున్నాం, సరైన రోడ్డు కనెక్టివిటీ లేదు అని. కాబట్టి ఈ ఫ్లైఓవర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఎంత సౌకర్యవంతంగా ఉంది అంటే చాలా ఈజీగా ఉంది అని ప్రతి ఒక్కరైతే చెప్తున్నారు.
Kakinada smart city roads చూస్తే అప్పుడు ఇప్పుడు అని ఖచ్చితంగా చెప్పాల్సిందే. ఎందుకంటే ఒకప్పుడు కాకినాడ మెయిన్ రోడ్ ఇరుకుగా ఉండేది. ఇప్పుడు కాకినాడ స్మార్ట్ సిటీ రోడ్ చూడండి ఎంత విశాలంగా ఉన్నాయో. ఖచ్చితంగా రోడ్స్ అండ్ డ్రైనేజ్ ఈ డెవలప్మెంట్కి ఎనభై ఏడు కోట్ల రూపాయలు నిధులు వెచ్చించారు మన Kakinada smart city M L A Dwarampudi Chandrasekhar Reddy గారు. అందుకే ఖచ్చితంగా మనం ఈ చేంజ్ అయితే చూడగలుగుతున్నాం. ఇది చేంజ్ అనే కన్నా ఒక మిరాకిల్ చేంజ్ అనొచ్చు. ఏ సిటీ వాసులైనా కూడా ఆ కనీస అవసరాల్లో ప్రధానంగా వాళ్ళు కోరుకునేది విశాలవంతమైన రోడ్లు. అది ఇస్తే గనుక ఎంత కంఫర్ట్గా ఉంటుందో. ఇదిగో మనం ప్రజెంట్ కాకినాడ మెయిన్ రోడ్లో ఉన్నాం. సో ఇదే కాదు, సినిమా రోడ్డు కూడా చూస్తే ఇంతకు ముందు ఇరుకిరుకుగా కంజెస్టెడ్గా ఉండేవి. ఆ రోడ్డు పైనే ఫుట్పాత్ పైనే వ్యాపారాలు చేసుకోవడం, అక్కడే ట్రాఫిక్ పార్కింగ్స్ చేయటం చాలా ఇబ్బందిగా ఉండే పరిస్థితుల నుంచి ఇప్పుడు ఈ మిరాకిల్ చేంజ్ తీసుకురావడానికి కారణం కూడా ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు. ఎందుకంటే ఇక్కడ కాకినాడ ప్రజలు, కాకినాడ స్మార్ట్ సిటీ వాసులు ఏం కోరుకుంటున్నారో ఆయన గ్రహించారు, అదే చేయగలిగారు, చేసి చూపించారు కూడా. కాబట్టి ఇప్పుడు మెయిన్ రోడ్లో వచ్చిన మిరాకిల్ చేంజెస్ మీరు చూడొచ్చు. ఇంతకు ముందు చాలా ఇరుకిరుకుగా రోడ్డు పైకి వ్యాపారస్తులు వచ్చేసే పరిస్థితి ఉండేది. అలాంటిది ఈ రోడ్డు వెడల్పు చేస్తే, రోడ్డు విస్తీర్ణం పెంచితే వచ్చే కన్వీనియంట్ ఏంటి, హ్యాపీయెస్ట్ థింగ్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఈ వ్యాపారస్తులకి చక్కగా వివరించగలిగారు. ఎటువంటి వ్యతిరేకత లేకుండా వాళ్ళని ఒప్పించి ఈ రోడ్డు విస్తీర్ణ పనులు చేయించగలిగారు. కాబట్టి ఇప్పుడైతే కనుక కాకినాడ స్మార్ట్ సిటీ రోడ్స్ అయితే చాలా కంఫర్ట్గా ఉన్నాయని అయితే మనం చెప్పొచ్చు. నాడు నేడు పథకం ద్వారా ప్రభుత్వ పాఠశాలల స్థితిగతులు మాత్రమే మారలేదు. కాకినాడ స్మార్ట్ సిటీకి వచ్చేసాం. ఇరవై మూడవ డివిజన్లో మనమైతే ఉన్నాం, రెల్లిపేటలో. ఇదిగో అప్పుడు ఇప్పుడు నాడు నేడు ఇది వీళ్ళకు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు సరిగ్గా ఉండడానికి కూడా ఇల్లు లేని అధ్వానమైన పరిస్థితిలో ఉన్న వీళ్ళకి కాగా కట్టించి ఇచ్చినటువంటి గృహాలు చూస్తున్నారుగా. ఎనభై నాలుగు ఇల్లులు అనమాట ఇవి. దాదాపు ఈ ఇళ్ల నిర్మాణం కోసం పక్కాగా గృహాలు నిర్మించి వీళ్ళకి ఇవ్వటం కోసం, వీళ్ళ బ్రతుకుల్లో ఆనందం తీసుకురావడం కోసం Kakinada smart city M L A Dwarampudi Chandrasekhar Reddy గారు వెచ్చించిన వ్యయం ఎనిమిది కోట్ల నలభై లక్షల రూపాయల నిధులు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో. రీసెంట్ గానే గృహ ప్రవేశాలు కూడా జరిగాయి. ఒకప్పుడు ఈ కాలనీకి ఎవరైనా వస్తే అత్యంత దారుణంగా ఒక మురికి వాడను తలపించే పరిస్థితిలో ఉండే ఈ కాలనీ వీళ్ళ జీవితాలు ఇప్పుడు ఒక మిరాకిల్ చేంజ్ పక్కాగా గృహాల నిర్మాణమే కాదు, కావలసిన వసతులతో ఇక్కడ మనం చూస్తున్నాం. మిడిల్లో రోడ్స్ కానీ, ఎలక్ట్రిసిటీ సిస్టమ్ కానీ, డ్రైనేజ్ ఇవన్నీ కూడా పక్కాగా వాళ్ళు నివాసయోగ్యమైన గృహాలుగా తీర్చిదిద్ది అందించిన ఘనత మాత్రం Kakinada smart city M L A Dwarampudi Chandrasekhar Reddy గారికి దక్కుతుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇంకా మొన్న గృహప్రవేశం చేసిన పువ్వులు, ఈ డెకరేషన్స్ కూడా రీసెంట్గానే ప్రారంభోత్సవం చేసుకున్నటువంటి ఈ కాలనీ ఇప్పుడైతే నేను మీకు చూపిస్తున్నాను. ప్రజెంట్ మనం కాకినాడ స్మార్ట్ సిటీ ఏటిమొగ పదహారవ డివిజన్లో ఉన్నాం. డ్రై ఫిష్ మార్కెట్ ఇది ఇక్కడ మీరు చూస్తున్నారు. గతంలో వీళ్ళ పరిస్థితి వేరు, ఎందుకంటే మత్స్యకార మహిళలు తమ జీవనోపాధి ఏదైతే ఆ వల నుంచి వచ్చినటువంటి చేపలు, మత్స్య సంపద వాళ్ళు అమ్ముకొని వాళ్ళ జీవనాన్ని, వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి. అయితే వీళ్ళకి సరైన మార్కెట్ అనేది లేక ఒక దగ్గర వీళ్ళు వ్యాపారం చేసుకునే అవకాశం లేని పరిస్థితులు గతంలో కనిపించేవి. కానీ Kakinada smart city M L A Dwarampudi Chandrasekhar Reddy గారు అధికారంలోనికి వచ్చిన తర్వాత, ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత వీళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం ప్రాపర్గా వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి, వాళ్ళకంటూ ఒక గర్వంగా మేము ఈ చోట వ్యాపారం చేసుకుంటున్నాం అని చెప్పుకోవడానికి ప్రాపర్గా పదహారవ డివిజన్లో అయితే వీళ్ళకి డ్రై ఫిష్ మార్కెట్ ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూడొచ్చు, వీళ్ళకి ప్రాపర్గా షెడ్స్ కానీ, ఆ అమ్ముకోవడానికి విశాలంగా ఉన్న రోడ్లు వేయటం కానీ, అన్ని సౌకర్యాలు, అన్ని ఫెసిలిటీస్తో ఈ డ్రై ఫిష్ మార్కెట్ అనేది ఇక్కడ డెవలప్ చేశారు. ఇక్కడ గతంలో కూడా వీళ్ళంతా ఎమ్మెల్యే గారు మా కష్టాన్ని చూడండి, మా సమస్యను పరిష్కరించండి, బాబు వ్యాపారం చేసుకోవడానికి మాకు ఒక అవకాశం, ఒక ప్రదేశాన్ని ఏర్పాటు చేయండి అని వీళ్ళంతా ఎన్నోసార్లు గత ప్రభుత్వాల్లో ఇబ్బందులు పడిన దృష్ట్యా ప్రస్తుత ఎమ్మెల్యేకి వాళ్ళ మొరపెట్టుకున్నారు. ఇమీడియట్ గా ఆయన ట్వంటీ ట్వంటీ టూలో అంటే రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలోనే వీళ్ళకి ఈ పదహారవ డివిజన్లో కావచ్చు, అలాగే ఇరవై నాలుగు ఇరవై రెండు డివిజన్కి సంబంధించి డ్రై ఫిష్ మార్కెట్ అనేది ఏర్పాటు చేసి వీళ్ళకంటూ ఒక గౌరవాన్ని, గుర్తింపును కూడా కలిగించారు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక్కడ షెడ్స్ నిర్మాణంతో పాటు విశాలంగా రోడ్లో ఏర్పాటు చేశారు. ప్రాపర్గా వీళ్ళు ఆ ఏదైతే మరుగుదొడ్ల సౌకర్యం కూడా కల్పించి వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వ్యాపారం చేసుకోవటానికి, వాళ్ళ జీవనోపాధికి ఇబ్బంది లేని పరిస్థితిని అయితే కల్పించారని అయితే మనం చెప్పొచ్చు.
ప్రస్తుతం మనం కాకినాడ స్మార్ట్ సిటీలో ఉన్న జగన్నాథపురం బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం. ఈ బ్రిడ్జ్ ముప్పై ఏళ్ల హిస్టరీ ఉన్నటువంటి బ్రిడ్జ్. గత ప్రభుత్వ హయాంలో ఈ బ్రిడ్జ్ పైన అనేక రకాల విమర్శలు కూడా వినిపించాయి. ఎందుకంటే బ్రిడ్జ్ ఒక్కసారిగా కుప్పకూలిపోవడం, రాకపోకలకు తీవ్రమైన అంతరాయం ఏర్పడటంతో ప్రజలు చాలా అసౌకర్యానికి గురయ్యారు. అయితే రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయలు నిధులు వెచ్చించి యుద్ధ ప్రాతిపదికన ఈ జగన్నాథపురం బ్రిడ్జ్ పునర్నిర్మాణ పనులు చేయించారు కాకినాడ స్మార్ట్ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు. ఖచ్చితంగా ప్రజలకు అత్యవసరం ఏంటి అని తెలుసుకోగలిగిన వాళ్ళే నిజమైన నాయకులు అనిపించుకుంటారు. ఎందుకంటే ఈ బ్రిడ్జ్ ఒక్కసారిగా కుప్పకూలిపోవడంతో రాకపోకలకు చాలా చాలా అంతరాయం కలిగింది. ఈ కనెక్టివిటీ అంతా కూడా మిస్ కావడంతో ప్రజలు ఒక రకమైన తీవ్ర భయాందోళనలో ఉన్నారు. బ్రిడ్జ్ పై నుంచి వెళ్ళాలంటే ఎలా, ఏమైపోతామో అనేటటువంటి ఒక రకమైన ఆందోళన. అంతేకాకుండా ముప్పై ఏళ్ల క్రితం ఏర్పాటు చేసిన ఈ బ్రిడ్జ్ ఇప్పుడు చాలా అత్యవసరంగా మారింది రోడ్డు కనెక్టివిటీకి అని కూడా చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరి ఆ అభిరుచికి అనుగుణంగా అని చెప్పొచ్చు, వాళ్ళ సమస్యను ఇమీడియట్ గా టేకప్ చేసినటువంటి ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు దీనికోసం ఆ దాదాపు ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయల నిధులు వెచ్చించి the bridge పునర్నిర్మాణం చేశారు. సో ఇప్పుడు మనం యాజ్ యూజువల్ గా చూస్తున్నాం, ఎప్పట్లాగానే ఈ రోడ్డు కనెక్టివిటీ అనేది పెరిగింది. హ్యాపీగా ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఎటువైపు వెళ్ళాలి అన్నా కూడా తమ ప్రయాణాన్ని చాలా ఈజీగా హ్యాపీగా చేసుకోగలుగుతున్నారు. సో దాదాపు వన్ ఇయర్ క్రితం ఏర్పాటైనటువంటి ఈ బ్రిడ్జ్ పునర్నిర్మాణ పనులు ఇక్కడ మనం అయితే చూస్తున్నాం. చక్కగా రోడ్డుకి ఇరువైపులా పెయింటింగ్స్ కూడా కనిపిస్తున్నాయి. బ్రిడ్జ్ పైనుంచి వెళ్తూ అంటే ఒక రకమైన ఆహ్లాదకర వాతావరణాన్ని కూడా పబ్లిక్ ఎంజాయ్ చేస్తారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో జగన్నాథపురం బ్రిడ్జ్ పునర్నిర్మాణ పనుల్లో భాగంగానే ఇక్కడ కొంత అసౌకర్యానికి కూడా ప్రజలు గురయ్యేవారు. ఎందుకంటే ఇక్కడ మనం బ్యాక్ సైడ్ లో చూస్తున్నాం, ఈ ఏదైతే న్యూ కన్స్ట్రక్షన్ మీకు కనపడుతుందో ఈ వాల్ అనేది, దీన్ని కాకినాడ మెయిన్ రోడ్ కి వెళ్లేలాగా దేవాలయం వీధి నుంచి ఒక కనెక్టివిటీ ఇవ్వాలి, అప్పుడు అక్కడ ట్రాఫిక్ రద్దీ అనేది తగ్గుతుంది అని ఒక కాన్సెప్ట్ తీసుకొని ఖచ్చితంగా దీన్ని కొంచెం ఎక్స్టెండ్ చేశారు. సో ఇప్పుడు ఈ విజువల్స్ లో కూడా మీరు చూస్తున్నారు, గతంలోనైతే ఇదే దేవాలయం వీధి మెయిన్ రోడ్డుకి వెళ్ళాలంటే దాదాపు ఒక రెండు కిలోమీటర్లు మళ్ళీ ఇన్సైడ్ లోపల నుంచి వెళ్ళి అటు టైం వేస్ట్, అటు ఇంకొకటి ఇమీడియట్ గా ఎమర్జెన్సీగా వెళ్ళాలి అనే వాళ్ళకి కూడా కాస్త అసౌకర్యానికి గురయ్యేవారు. అలాంటి పరిస్థితి లేకుండా ఒక్కసారి డిజైన్ పరిశీలించుకొని ఈ బ్రిడ్జ్ ని దేవాలయం వీధికి కనెక్ట్ చేస్తూ ఉండడం వల్ల ఇప్పుడు ఈజీగా అన్ని వెహికల్స్ కూడా ట్రావెల్ చేయగలుగుతున్నాయని మనం చూడొచ్చు కూడా.
ప్రజెంట్ మనం కాకినాడలో జ్యోతుల మార్కెట్ దగ్గర ఉన్నాం. సో ఒక్కసారి లుక్ వేస్తే ఇక్కడ ఉన్న పరిస్థితులు మారిపోయాయి అని కూడా మనం చెప్పొచ్చు. ఒకప్పుడు ఈ చిరు వ్యాపారులంతా రోడ్డుకి ఆనుకొని ఫుట్పాత్స్ పైన చేసేవాళ్ళు. దానివల్ల వాళ్ళకి ప్రాపర్ బిజినెస్ చేసుకోవడానికి అనువుగా ఉండేది కాదు. రెండోది ట్రాఫిక్కి విపరీతమైన సమస్య ఏర్పడేది. సో ఈ నేపథ్యంలోనే వీళ్ళంతా అంటే ఈ చిరు వ్యాపారులంతా కలిపి ఒక యూనియన్గా ఫామ్ అయ్యి ఎమ్మెల్యే గారిని అప్రోచ్ అవ్వడం వెంటనే కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ గారు ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి, ఎస్ ఇక్కడున్న సమస్య ఒకవైపు ట్రాఫిక్ కి తీవ్రమైన అంతరాయం కలుగుతుంది, రెండోది వీళ్ళు ప్రాపర్ గా బిజినెస్ చేసుకోలేకపోతున్నారు అనే ఉద్దేశంతో ఇక్కడ మనం చూస్తున్నాం ద్వారంపూడి మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ పేరుతో ఒక నిర్మాణాన్ని చేపట్టారు. జ్యోతుల మార్కెట్ అన్నమాట ఇది. దాదాపు యాభై వరకు వీళ్ళకి షాప్స్ అయితే ప్రొవైడ్ చేశారు. కాబట్టి ఇప్పుడు మేము ఏ సీజన్ అయినా ఎండైనా వానైనా తడిచిపోకుండా మా బిజినెస్ నష్టపోకుండా ప్రాపర్గా మేము వ్యాపారం చేసుకోగలుగుతున్నాము అంటే that is MLA గారికే ఆ క్రెడిట్ అంతా వస్తుంది అంటున్నారు. సో ఇదంతా రీసెంట్ కన్స్ట్రక్షన్ ఈ కాంప్లెక్స్ అంతా కూడా ఇప్పుడు చాలా కన్వీనియంట్ గా మా వ్యాపారాలు కొనసాగిస్తున్నాం. దాదాపు యాభై మూడు వరకు షాప్స్ వీళ్ళకి ప్రొవైడ్ చేశారు. పర్మనెంట్ స్ట్రక్చర్ ఉండటం వల్ల మేము చాలా హ్యాపీగా ఉంటున్నాం అంటున్నారు. సో షాప్ ఓనర్సే కాదు, ఇందులో పనిచేస్తున్న వాళ్ళు వీళ్ళంతా కలిపి దాదాపుగా ఇక్కడ మూడు వందల మంది ఉపాధి కలిగించేటటువంటి అంశం ఇది. కాబట్టి దీన్ని చాలా సీరియస్ గా టేకప్ చేసి ఇమీడియట్ గా వీళ్ళకి ఒక షాపింగ్ కాంప్లెక్స్ ప్రొవైడ్ చేయడం వల్ల వీళ్ళు కన్వీనియంట్ తో పాటు ఇక్కడ రోడ్ ఎక్స్టెన్షన్ అవ్వడం వల్ల కూడా సో ప్రజలకు కూడా చాలా సౌకర్యవంతంగా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ షాపింగ్ కాంప్లెక్స్ కోసం దాదాపు రెండు కోట్ల పది లక్షల రూపాయలు నిధులు ఇమీడియట్ గా గ్రాంట్ చేయించి ఈ ఇది కూడా యుద్ధ ప్రాతిపదికన ఈ నిర్మాణం చేపట్టడం వల్ల ఇక్కడ మాత్రం ఒక లుక్ మారిపోయిందని చెప్పొచ్చు. ఈ మార్కెట్ రోడ్ లో, సినిమా రోడ్ అంటారు దీన్ని, ఇక్కడ ఉన్నటువంటి ఈ మార్కెట్ రోడ్డు కూడా మారింది, ఇక్కడ ఉన్న పరిస్థితులు కూడా మారిపోయాయి. అండ్ వీళ్ళు కూడా చాలా హ్యాపీగా బిజినెస్ చేసుకోగలుగుతున్నామని వ్యాపారులు చెప్తున్నారు. అండ్ ఇందులో పనిచేసే స్టాఫ్ కూడా కొంతమంది అమ్మాయిలతో నేను కూడా మాట్లాడా. ఇంతకుముందు ఫుట్పాత్ పై ఉండేదండి, మాకు అంతమందికి ఉపాధి కూడా ఉండేది కాదు. ఎందుకంటే ఒక ఓనర్ ఒక హెల్పర్తో వ్యాపారం సాగిపోయేది. బట్ ఇప్పుడు ఒక షాపింగ్ కాంప్లెక్స్ అనేది ఏర్పాటు చేసిన తర్వాత మేము చక్కగా చేసుకోగలుగుతున్నాం. ఈవెన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఇక్కడ పర్మనెంట్ స్ట్రక్చర్తో ఇచ్చారు కాబట్టి ఈవెన్ టాయిలెట్స్ ఇవన్నీ కూడా కరెంట్ ప్రొవైడ్ చేశారు. ఇవన్నీ కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అంటున్నారు వీళ్ళు కూడా.
ప్రస్తుతం మనం కాకినాడ స్మార్ట్ సిటీలో డైరీ ఫామ్ దగ్గర ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ఉన్నాం. ఇక్కడ ఎంత ఆధ్యాత్మికంగా ఉంది, ఎంత ఆహ్లాదంగా ఉందంటే ఈ వాతావరణం. ఖచ్చితంగా తన ప్రాంత ప్రజలకు అభివృద్ధితో పాటు ఒక ప్రజానాయకుడిగా ఎదగాలనే తపనతో పాటు ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని చెప్పి ఆధ్యాత్మికంగా కూడా ప్రజలకు మరింత చేరువ చేయాలనే మంచి ఉద్దేశంతో smart city Kakinada M L A Dwarampudi Chandrasekhar Reddy గారు మూడు ఆలయాలను కూడా నిర్మించారు. ఒకటి ప్రస్తుతం మనమున్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం, రెండవది జ్యోతుల మార్కెట్ దగ్గర ఉన్నటువంటి దుర్గా గుడి, అలాగే జగన్నాథపురం జంక్షన్లో మరొక ఆలయం శివాలయం. ఇలా ఈ మూడు రకాల ఆలయాలు కూడా ఏర్పాటు చేయడమే కాదు, ఖచ్చితంగా ఆ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలపైన తనపైన ఉండాలని, ఇంకా ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందాలని ఆ దేవుని ఆశీస్సులు ఆకాంక్షిస్తూ కూడా ఆయన ఆలయ నిర్మాణాలు కూడా చేపట్టారు. ఇక్కడ ఎంత ఆధ్యాత్మికంగా ఉందంటే ఈ నిర్మాణం కూడా మనం చూడొచ్చు. రాతి కట్టడం దాదాపు నాలుగు కోట్ల రూపాయలు తన సొంత నిధులతో ఎమ్మెల్యే ద్వారంపూడి గారు నిర్మిస్తున్నటువంటి ఈ ఆలయం ప్రస్తుతం అయితే ఇక్కడ మనం ఉన్నాం. ఆ ఇక్కడ చూడొచ్చు ఆహ్లాదకరమైన వాతావరణం, యాగశాల, ఈ ప్రాంతం అంతా కూడా చాలా విశాలంగా ఉంది. ఎంతో ఆనందం కలుగుతోందనమాట ఈ ఆలయంలోనికి రాగానే, స్వామివారిని దర్శించుకోగానే. సో మీరు కూడా చూసుండొచ్చు ఈ ఆలయంతో పాటు శివాలయం అలాగే దుర్గగుడి అమ్మవారి దర్శనాన్ని కూడా మీరు కూడా వెళ్ళటానికి త్వరలోనే అవకాశం రాబోతోంది, ఎందుకంటే నిర్మాణ దశల్లో ఉన్నాయి కాబట్టి. ప్రజెంట్ మనం కాకినాడ పర్లోవపేటలో ఉన్నాం. ఇక్కడ మీ వెనకతలు కనిపిస్తుంది కొత్తగా నిర్మించినటువంటి ఏర్పాటు చేసిన electric substation S thirty three by eleven K V కెపాసిటీతో ఇది ఎందుకు నిర్మించారు, ఇది కూడా యుద్ధ ప్రాతిపదికన ఎందుకు ఏర్పాటు చేశారు అంటే ఖచ్చితంగా ఈ ప్రాంత ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో పదిహేను వందల కుటుంబాలు నివసిస్తున్నాయి. ఎప్పటి నుంచో వీళ్లకు ఒక డ్రీమ్ అని చెప్పొచ్చు దీన్ని. ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల డ్రీమ్ అయితే ఇక్కడ చిన్న చితక కుటుంబాలు చాలానే ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా విద్యుత్ అంతరాయం అనేది ఒక పెద్ద సమస్యగా మారిపోయింది. ఎప్పటి నుంచో కరెంటు వస్తూ ఉండటం, ప్రాపర్గా లేకపోవడం, దీనివల్ల విలువైన వస్తువులు కూడా పోగొట్టుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కంప్లీట్గా ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం అనేది వీళ్ళకి పెద్ద ఇష్యూగా మారిన నేపథ్యంలోనే ప్రస్తుతం ఉన్న M L A Kakinada smart city M L A Dwarampudi Chandrasekhar Reddy గారికి ఈ సమస్యను వీళ్ళు తీసుకురావటం, ఎన్నో ప్రభుత్వాలకి మేము మొరపెట్టుకున్నాం, అయినప్పటికీ కూడా ఈ విద్యుత్ కరెంటు కోతల సమస్య మాత్రం తీరలేదు. మాకు ఒక సబ్ స్టేషన్ ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా ప్రాపర్గా మా ఇంటికి ఒక వెలుగు నింపిన వాళ్ళు అవుతారు అనే డిమాండ్తో ఇమీడియట్ గా ఈ ప్రాజెక్ట్ అయితే చేపట్టడం జరిగింది. సో పర్లోపేటలో ఏర్పాటు చేసిన thirty three by eleven K V కెపాసిటీతో ఏర్పాటు చేసినటువంటి ఈ ఎలక్ట్రిక్ సబ్ స్టేషన్ మీరు చూస్తున్నారు కదా, ఎనిమిది కోట్ల ఇరవై లక్షల రూపాయలు నిధులు వెచ్చించి దీన్ని అయితే ఎమ్మెల్యే గారు ఇక్కడ ఏర్పాటు చేయడం, దీన్ని ప్రారంభించడం కూడా జరిగింది. ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఇప్పుడు ఒక స్మైల్ ఇస్తున్నారు. ఎందుకంటే గతంలో ఎన్నో సంవత్సరాలు ఎన్నో ప్రభుత్వాలు మారాయి, వారందరికీ కూడా చెప్పి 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 మా నోర్లు ఎండిపోయాయి, మా గొంతు ఎండిపోయింది. అలాంటిది ఇప్పుడు మాత్రం ప్రాపర్గా మాకు ఒక ఇంటికి వెలుగుగా మారింది ఈ సబ్ స్టేషన్ అని కూడా చెప్తున్నారు. And thanks to M L A Dwarampudi గారు అని కూడా చెప్తున్నారు వీళ్ళంతా.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.